Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడే చెరువు నుంచి అయితే ఇంటికైతే వచ్చాను. మనకు పడ్డ చేపలని కంపెనీ దగ్గర వేసేసి వచ్చేటప్పుడు దారిలో చేపలు అయితే అమ్ముతున్నారు. ఒకసారి ఆ చేపలు ఏంటో చూసేద్దాం. ఇవి వచ్చి అర కేజీ కూడా తక్కువ ఉంటాయండి. అంటే ఈ చేపలు దొరికేది చాలా అరుదు, చేపలు కనిపించేదే అరుదుగా కనిపిస్తాయండి. ఈ చేపలు తినేవాళ్ళు కూడా అరుదుగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళైతే ఈ చేపలు తినరనమాట, తెలియదు కాబట్టి. ఒకప్పుడు పెద్దోళ్ళు, మా తాతలు ముత్తాతలు వాళ్ళు బాగా తినేవాళ్ళు అనమాట ఈ చేపల్ని. ఏం చేపలు అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేసేయండి. ఈ కొత్త రకం చేపలతో పులుసు పెట్టుకొని తినేద్దాం. నాతో పాటు కృప కూడా చెరువులోకి వచ్చిందండి. వచ్చే కృప మాత్రం చల్ల చల్లగా ఎండకు వచ్చాం కదా, ఎండకి తిరిగి వచ్చాం కాబట్టి మజిగి చిలకతా ఉంది, మజిగి చిలకతా ఉంది. మజిగ అదా పెరుగునట్టుందా?
ఆ పెరిగే మజ్జిగ అవుతాయి.
పెరిగిన మజ్జిగ అది కదా, పాలు అనుకున్న పాలు కాదు, పెరుగు ప్యాకెట్ తెచ్చి మజ్జిగలాగా చిలకుతున్నావు.
కాదు. ఆ
అది మందల.
నిన్న తెచ్చిపెట్టినానా, సాయంత్రంగా తెచ్చిపెట్టిన ఇంట్లో. అది ఉంటే సరే ఇప్పుడు ఎట్లా చల్లగా తాగుతుంటే మజ్జిగలా చిలుకుతా అన్న.
గో చేపలు చూసావు కదా, తింటావు నువ్వా?
నేను తినలేదు అంట.
ఎప్పుడు తినలా నువ్వు? అదే తినేది కష్టం, ఎవరు తినరు. నేను తిన్నా, నేను తిన్నా, మా అమ్మ తింటది, అందరూ తింటారు.
తిన్నావా?
నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అందరూ తింటారు. ఇప్పుడు ఆ చేపలు కూడా వాళ్ళు మనం వద్దన్నుంటే వాళ్ళే వండుకొని తినిపోయారు. తెచ్చామండి, ఏం చేపలు అనేది చూద్దాం. ఓకే, నువ్వు త్వరగా కానీ.
ముందు మజ్జిగ తాగుతూ రాయా. ముందు కొంచెం చల్లగా కడుపులోకి మజ్జిగ తాగేస్తే హుషారుగా ఉంటుంది ప్రాణం.
ఆహా, ఏనండి, ఏంది కృప, మీ ఆయన క్యాట్ ఫిష్ పిల్లలు తీసుకొచ్చేసాడా
నేను అట్టే అనుకుంటా అన్న.
అని అనుకుంటారండి.
ఎందుకు క్యాట్
కాదండి, ఇవి క్యాట్ పీస్ మన ఇండియాకి రాకుండా ముందు నుంచే ఈ చేపలు అనేటివి ఉన్నాయి అన్నమాట మన ఇండియాలో. వీటిని తేలు చేప అని అంటారు. వీటి ముళ్ళు కానీ గబక్కన గుచ్చుకుందనుకో మనకు కానీ ఒక్క పది నిమిషాలు ఇరవై నిమిషాలు నరక వేతన అనుభవిస్తాం అనమాట.
అంత నొప్పి ఉంటుందియా?
అంత అంత నొప్పి ఉంటుందండి. నాకైతే చాలాసార్లు గుచ్చుకోనాయి బురదలో బురదలో చేపలు పట్టేటప్పుడు. ఇట్ట బురదని ఇట్ట బిసికేది, బిసికేటప్పుడు మారణం గుచ్చుకొని నాకు అల్లాడేది, ఏడ్చేది చిన్నప్పుడు అవి అనమాట. ఇట్లనైతే చాలామంది తింటారు, కొంతమంది తినరు. ఈరోజైతే నేను తినబోతున్నాను. కృప తినదులేండి, ఎందుకంటే కృపకు అలవాట్లేదు కదా.
అలవాటు
ఫ్రెండ్స్, వీటిని క్లీన్ చేయాలంటే కంపల్సరీ బూడిద ఉండాలండి, లేకుంటే అసలు దానికి ఉన్న పులుసు అనేది పోదు. పులుసు కాదు అది, పులుసు మీగడ లాగుంటుంది, ఇది పోదనమాట.
మీగడలాగుంది చిగురు.
ఈ ఇంతేనండి, ఈ ఇంతకంటే సైజు రావు, ఇదే సైజు, ఇంకా పెరగవు అనమాట. ముళ్ళు ఉండయో లేవో చెక్ చేసుకోవాలి.
ఊరికి నేను తెల్లంగా వచ్చేస్తుంది కదయా.
భలే రుచిగా ఉంటాయి కృప. కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు వీటికి మన ఊర్లో.
అవునా? అయ్యా
ఏంది ఇదా?
ఏంది ఇది? నువ్వేం చెప్పావు ఫస్ట్ కూర నేను వండుతానన్నావు. పాపం చేతిలోనే పగిలిపోయింది. అటుకే ఇవన్నీ మనకు అచ్చి రావట్లేదు అయ్యా, పగిలిపోతున్నాయి ఊరినే. తెల్లగా వచ్చేసాయ్యా.
ఏ చేపనైనా నీట్గా చేసుకొని తింటే నా టేస్ట్ ఉంటుంది. శరీరానికి కూడా ఎలాంటి రోగాలు ఉండవు అనమాట. నీట్గా తోమేస్తానండి, నీట్గా కూడా కట్ చేసుకుంటున్నా. నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు కళ్ళుప్పేసి తోమేద్దాం. నాకు ఒక్కడికే కదా, నాకు పిల్లలకి.
నేను కూడా తింటానయ్యా.
ఏ వద్దు, తినకూడదు నువ్వు, నువ్వు తినకూడదు కదా,
తింటాలే కొంచెం.
నేనే వండుకుంటా.
తెల్లగా వచ్చేసాయ్యా. అవి ఎట్ట నిన్నగా ఉన్నాయి చేపలు.
నాలుగు ముక్కలు కమ్మగా కమ్మ కమ్మగా మామిడికాయ దెబ్బ వేసుకొని పులుసు పెడితే ఉంటాయి, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఫ్రెండ్స్, తేలు చేపలను అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు వంట వండేసుకుంటా. కొంచెం పసుపు, కొద్దిగా కారం, ఇక బాగా కలిసేలాగా పట్టించి పక్కన పెట్టేసుకుంటా. ఫ్రెండ్స్, ఒక యాభై గ్రాముల చింతపండుని బాగా కడిగి నానబెట్టి ఇదిగో ఈ విధంగా జ్యూస్ లాగా మెత్తగా పిసికి పక్కనైతే పెట్టుకుంటున్నానండి. కొద్దిగా పసుపు, ఎర్రటి కారం,
కారం ఎక్కువగా ఉంది, అది భలే కారంగా ఉంది.
మూడున్నర, రుచికి సరిపడా కళ్ళుప్పు. అయితే గనగనగన మండుతుందండి. ఈ మట్టి పాత్రని అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నా. మట్టి పాత్ర అయితే బాగా సెగెక్కిందండి. ఇప్పుడు నూనె పోసేస్తున్నా. నీసు కాబట్టి కొంచెం నూనె ఉండాలి బాగా. నూనె అయితే బాగా కాగిందండి.
ఇప్పుడు చెప్పు.
మెంతులు జీలకర్ర రెండు అయితే వేసేస్తున్నా. కడిగి కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలను కూడా వేసేస్తున్నా. కరివేపాకు రెండు మట్టలు, రెండు పచ్చిమిర్చి. ఎర్రగడ్డలు అయితే గోల్డ్ కలర్ అయితే వచ్చేసేయండి. ఇప్పుడు ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఎర్రటి టమాటా ముక్కలు. ఇప్పుడు కాదు అసలు మజా. గోలీ సైజు లాంటి అల్లం వెల్లుల్లి పేస్టు కలుపు చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని అయితే మసాలాలో పోసేస్తున్నా. మూత అయితే పెట్టేస్తున్నా. ఆహా, ఒక పొంగు అయితే వచ్చేసిందండి. ముందుగా రెడీ చేసుకున్న చేప ముక్కలు ఎర్రగా భలే ఉన్నాయి, వేసేస్తున్నా.
అయితే పెట్టేస్తున్నాను.
అబ్బా
స్మెల్ ఎట్టు వస్తుంది?
సూపర్గా వస్తుందియా. ఉప్పు చూసుకోయా మళ్ళీ ఆనాక.
లైట్గా తక్కువ ఉన్నట్టుంది.
తక్కువ ఉందా? చూసుకో, ఇప్పుడే వేసుకుంటే బాగుంటుంది.
చూడా, అంటే నా చెయ్యి చూడ ఎట్టుంది ఎర్రగా. చూడా చేపట్ట.
సరిపోయింది ఉప్ప. ఈసారి నేనే వేస్తాను, నేర్చుకోలే నేను ఇప్పుడు.
లేకుంటే అటుకు పగిలిపోతే ఎట్లా మేము నువ్వు తీసే వీడియో దానా.
వచ్చింది. పెట్టు పెట్టు మంట పెట్టు.
సన్న మంట పెట్టాలి ఇంకా.
పెట్టు పెట్టు తొందర, బాగుంది కూర. ఇదిగో నేను నేర్చుకున్నా, రెండోసారి నేనే చేస్తా పని. రాయి ఉప్పు చూస్తావా అంట. తప్ప నువ్వన్నా కొంచెం నా దగ్గర గెంటి పెట్టుకుంటా, చేతి నిండా పోచేస్తా కూర.
స్మెల్ బాగా వస్తుందండి. ఇంకా మ మసాలా పొడి కానీ చల్లినామంటే సూపర్గా ఉంటుంది.
బాగుంటుంది.
ఫ్రెండ్స్ లాస్ట్గా ఫైనల్గా మా కృప సీక్రెట్ మసాలా అయితే చల్లేస్తున్నానండి. ఒకసారి అన్ని కలిసేట్టుగా కలిపేసుకుంటాను. చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చేపల కూర తిని ఎలా ఉందో చెప్పడానికి ఒక గెస్ట్ అయితే ఉన్నారు, చూసేద్దాం.
హాయ్ అండి, నేనే గెస్ట్ని. ఎవరో ఎందుకండి, ఇంట్లో మా ఆయన చేసిన వంటనే టేస్ట్ చేయడానికి నేనే వచ్చాను. చూద్దాం ఎలా చేసాడు.
బాగుందనుకో ఇంక మా ఆయనే వంట ఇంట్లో.
ఏందా
బాగుందనుకో కూరగానే మా ఆయనే ఇంకా అన్ని వంటలు చేయాల్సింది ఇంట్లో. సూపర్గా స్మెల్ అయితే మంచిగానే వస్తుంది. చేపలు వద్దు నాకు, పులుసు కావాలి.
తేలి చేప పులుసు. కృప స్మెల్ ఎట్టుందో తెలుసా?
ఎవరైనా చేసినా వాళ్ళు చెప్పకూడదు, తిన్న తర్వాత నేను చెప్పాలి.
స్మెల్ వాసన. నువ్వు చేసినా బాగుంటే చెప్తా నేను, బాగాలేకుంటే చెప్పను.
ఓహో
నేను కూడా ఏదైనా తప్పు చేస్తుంటే చెప్పేసి ఇబ్బంది లేదు.
బాగుందనుకో సవాల్, ఇంక నుంచి రేపు నుంచి ప్రతి కూర నువ్వే చేయాలి ఇంట్లో.
పోయి నువ్వు పోయి చెరువులో పోయి చేపలు పట్టుకురా.
కూర ఒకటే కదయ్యా. చూద్దాం, చల్లారిపోయింది కూర, బాగుంది. ఎలా ఉంది? ఎప్పుడైనా ఇష్టమైన కూరల్ని ఆస్వాదిస్తూ తినాలి. గబగబ గబ తినేసి ఆకలి. టేస్టీ కూరలు మాత్రం ఆస్వాదిస్తూ తినాలి. పులుపు, కారం, ఉప్పు కరెక్ట్గా సరిపోయినాయ్యా. బాగా చేసావు.
Thank you.
Thank you వద్దు నాకు, రేపటి నుంచి నువ్వు చేస్తా, నేనే చేస్తాను కృప. బాగుంది, తింటా ముత్తుందూర.
తింటా, తిను తిను. మార్చి ఇరవై ఒకటి
మార్చి ఇరవై ఒకటి ఈరోజు స్పెషల్ అండి మాకు.
ఈరోజు ఈరోజు మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయటం, సోషల్ మీడియాలో అడుగు పెట్టడం ఈరోజు ఈరోజు స్పెషల్.
ఈరోజు
అందుకని ఈరోజు నీకు నేను వంట చేశా.
ఇది ఫ్రెండ్స్ అందరికీ చాలా
ఇది ఎన్నటికీ మర్చిపోలేని రోజు, ముఖ్యమైన రోజు. మన బాధలు, దరిద్రం ఉన్న దరిద్రం మొత్తం ఆ ఆ దరిద్రాన్ని ఇడిచిపెట్టేసి ఇట్ట జనంలోకి వచ్చిన రోజు, త్యాగం చేసి అన్ని ఎన్ని బ్యాడ్ కామెంట్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుంటాం అనే ధైర్యంతో వచ్చిన రోజు అనమాట ఈరోజు.
సగటు సగం సంతోషంగా ఉందండి. మమ్మల్ని ఈ విధంగా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూనే ఉన్నాము. ఎప్పటికీ మర్చిపోము, మర్చిపోలేము. కూర అయితే చాలా బాగుంది.
అంతే. నేను అబద్ధం చెప్పట్లే, నిజమే చెప్పే అబద్ధం.
నువ్వు అబద్ధం చెప్పుకో, నిజమే చెప్పు ఎలా ఉందనేది. నేను కూడా చెప్పేస్తా, నువ్వు నువ్వు బాగా చేయకుంటే నేను చెప్పేస్తా ఉప్పు తక్కువ వద్దు అనేది.
బాగా చేసావయ్యా, బాగా చేస్తావు, సరిపోయింది. నువ్వు కానీ తిన్నావు అనుకో, అబ్బా అసలు ఇక నా కూర ఎవరికి పెట్టవు, అంత బాగుంది.
ఉమ్.
నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ చేసేది, అమ్మకు బాగాలేనప్పుడు నేను చేసేది. ఇంకా ఒ- ఒక్కో టైంలో నేను స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు నాన్న ఏం చేస్తుంటే నాన్న ఒక్కడే చేపలు తోమేసి ఆయన ఏమేమి వేసేదో నాకు తెలియదు. అప్పుడు వండేసేది మాత్రం నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా అమ్మ చేసిన దానికన్నా కూడా మా మా నాన్న చేసిన కూరే అంత బాగా అనిపించేది. భలే ఉంది రోజు కూర, ఎవరు మా చేసింది అంటే ఎవరు మీ నాన్నే కదా అనేది మా అమ్మ. అట్లాగే అనిపిస్తుంది నాకు ఈరోజు మా నాన్న చేసినంత గుర్తుకొచ్చింది. చాలా హ్యాపీగా ఉందండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చెప్పియా వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి,
చెప్పు, సెంటిమెంట్ సెంటిమెంట్తో కొట్టేసా, మాటలు రావట్లే ఇంకా.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ Bye.
Bye bye.